నమస్తే అండి. జాంకాయలును సీతాఫలాలు ఉన్నాయి. పండు మిర్చి అయితే ఇప్పుడు కొయ్యట్లేదు. మీకు ఒకటి చూపిస్తాను. జాంకాయ కోసే ముందు గిన్నె మాలతి కాయలు కాసినాయి అండి చెట్టు. ఇదిగోండి గిన్నె మాలతి చెట్టు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాయలు. ఇదిగోండి రెండు, ఇంకోటి కింద కనపడిందండి కింద. గిన్నె మాలతి కాయ చూడండి, విత్తనాలు ఉంటాయేమో చూద్దాం. మూడు కాయలు కాసినాయి, నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఇదిగోండి స్వీ స్వీట్ స్టార్ ఫ్రూట్ కాయ కోసుకుందాము. ఇదిగోండి భలే తీగ ఉంటుంది. చమేలి చూడండి ఎంత బాగా వస్తున్నాయో చమేలి పూలు, భలే వాసన ఉంటాయి చమేలి మట్టికి. ఇక అంకులైతే రేగ్గాయలు అయితే రోజు ఐదారు కోసుకొచ్చేస్తున్నారు రేగ్గాయలు మట్టికి. ఇదిగోండి పండు మిర్చి, వర్షం పడుతుందని నీళ్ళు పోయలేదు. ఎన్ని ఉన్నాయో చూడండి ఆ చెట్లన, ఒకసారి చూడండి ఈ చెట్లన ఎన్నో అసలు విపరీతంగా ఉన్నాయి పండుమిర్చి. గోంగూర పండుమిర్చి పడతాయి ఈసారి. ఇదిగోండి జాంకాయ, ఈ జాంకాయ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది, కోసుకుందాం జాంకాయ. రండి సీతాఫలాలు కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ సీతాఫలం కూడా కోద్దాం రండి. నేను రావటం లేదండి పైకి, ఈ పిండి నల్లి బాగా పట్టేసినాయి. పిండి నల్లి కొట్టాలి, పిండి నల్లికి గెంజి ద్రావణం, వర్షం పడుతుంది. ఈ పిండి నల్లి బాగా అసలు అన్ని చెట్లకి.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది కాయ.
ఇదిగోండి కోద్దాం. మూడు మూడు సీతాఫలాలు వచ్చినాయి.
అంజూరు గట్ట ఓపెన్ అయిపోయింది.
అసలు అంజూర్లు చూడండి, అంజూరు పగిలిపోయింది, పండిపోయి కోద్దాం. ఇది కూడా కోసుకోవచ్చండి, ఇది రేపు కోద్దాం. అంజూరు అంజూరు పండింది. వర్షం పడుతుందని నీళ్లు పోయట్లేదు.
ఇగో దాసకాయలు పడింది.
ద్రాక్షకాయలు పడింది గుడ్డి రెండు కాయలు.
మూడు కాయలు కోసేయండి. ఈసారి ద్రాక్షకాయలు వచ్చినాయండి.
వెరైటీ.
ఇది మూడు ద్రాక్షకాయలు, ద్రాక్షకాయలు కాంచాం. అసలు పండు మిర్చి అసలు ఏమున్నాయండి అసలు. ఇంకో రోజు కోద్దాం. ఇటు రండి ఒక్కసారి. అబ్బో ఎంత బాగుందో, గ్రీను రెడ్ చాలా బాగున్నాయి. గోంగూర పండు మిర్చి వేసుకుందాం. జాంకాయలు కూడా బాగా వస్తున్నాయి చూడండి చెట్టున. ఇక్కడ కూడా జాంకాయలు బాగున్నాయి.
ఇది ముదిరిపోయిన వంకాయలు.
ఎడినం ఫ్లవర్స్ చూడండి, రెడ్ ఎంత బాగున్నాయో, రెడ్ కలర్. ఇదిగోండి భలే ఉన్నాయి. గులాబీలు కూడా చాలా బాగా పూసినాయి. అసలు చెట్టు అంతా గులాబీ మొగ్గే. సీతాఫలాలు ఉన్నాయి. వంకాయలు ఊరికే మూడు కాయలు ఉన్నాయి, కోసుకుందామండి. అన్నీ తీసేసాను. ఇదిగోండి వంగనారు పోసాను చూడండి, ఇటు వచ్చి వంగనారు పండిపోయిన కాయ దాంట్లో వేసాను, అది నారు అయిపోతుంది.
ఈ మామిడికాయలు ఏం చేయాలి? ఈ మామిడికాయలు బుడ్డ బుడ్డ కాయలు.
ఇదిగోండి కొండ మామిడి కోసుకుందాం, ఎన్ని వస్తాయో చూడండి. కొండ మామిడి పప్పులో వేద్దాం ఈసారి. చాలా ఉన్నాయండి కొండ మామిడి, భలే కాస్తుందండి. తప్పకుండా ఈ చెట్టు చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. మీరు దొరికితే పెంచండి. ఇటు రండి, అసలు ఎన్ని గుత్తి చూడండి, అబ్బా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయండి. ఇంకోసారికి వస్తాయి ఈ గుత్తి. ఇంతవరకు కోసుకుంటున్నా చాలు. అబ్బో ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి అసలు బుట్టడైన ఈ పైకి వచ్చామంటే ఈరోజు కొండ మామిడి మంచిగా దొరికినాయి మనకి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా తింటారు, ఉప్పు కారం వేస్తే. ముదిరిని కోసేసుకుంటే మనకు ఉపయోగపడతాయి. ఎట్లా ఉంటుందో చూపిస్తాను మీకు. కొండ మామిడి కిందకి వెళ్ళి ఇంకోసారి కోసుకుందాం.
ఆ కింద ఇంకో కాయ చూడు.
ఇంత చెట్టు అయితే మనకి అందంగా ఉంటుంది. కరెక్ట్గా ఇంత చెట్టు ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో పెట్టా, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూసారుగా. ఇక్కడ పెడుతున్నాను కొండ మామిడి. అసలు నిజంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అసలు మన ఇంట్లో ఆర్గానిక్ ఫ్రూట్స్ వద్దంటే ఎంత హ్యాపీగా తింటారో. ఇదిగోండి ఇక్కడే చూపిస్తున్నా కొండ మామిడి ఎన్ని వచ్చినాయి చూడండి. ద్రాక్షకాయలు మూడు, సీతాఫలాలు, పిండి నల్లి ఉంది, పచ్చడికి సరిపడా వంకాయలు వచ్చినాయి, ఒక జాంకాయ, ఒక స్టార్ ఫ్రూటు, ఒక అంజూర్. ఎంత బాగుందో చూడండి. ఎన్ని వచ్చినాయండి, ఎంత హ్యాపీ అండి. ఇట్లా పోసేస్తున్నా బుట్టలో. ద్రాక్షకాయలు ఒకటి తిందాం. వర్షం పడింది, కడగక్కర్లేదు చట్న. చాలా బాగున్నాయి. వంగ చెట్లు పూలు పోస్తున్నాయి, ములగ పోస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఎడినము. స్టార్ బెండ పెట్టాను కానీ వర్షాలకి కుళ్ళిపోయినాయి, రాల. మళ్ళీ నానబెట్టా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి మొలిసింది. ఇదిగోండి అసలు నిజంగా స్టార్ బెండ మట్టికి ఇగోండి ఎన్ని ఉన్నాయి. బెండకాయ పులు పులుసులోకి మన పప్పుచారులోకి సరిపోతాయేమో, ముదిరిపోయినాయో లేవో, కానీ ఒక్క చెట్టు ఉంటే చాలు బ్రహ్మాండం కాసినాయి. ఎన్ని కాయలు కాసిందో. కోస్తే ఎందుకు విత్తనానికి ఉంచుతున్నా. చెర్రీ టమాటా బాగానే ఉన్నాయండి. కొంచెం కరేపాకు కోసుకుంటున్నా.
పువ్వు వచ్చింది, కట్ చేసేసేద్దాం, పువ్వు అక్కర్లేదు. కరివేపాకు ఉంటే ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అది కాదు, జాంకాయలు చూడండి బాగా కాస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే వచ్చి పిండి నల్లికి వర్షాకాలం మనం ఏమి చేయలేకపోతున్నాం. చేతిని మించిన ఆయుధం లేదంటారు, చేతితో తీసేస్తున్నా కొన్ని నేను వచ్చినప్పుడు పైకి. ఈ వర్షాల మూలాన రావటం లేదు పైకి. చూశారుగా, ఏదో చిన్న హార్వెస్ట్. మిద్దె తోటలో మట్టుకు చాలా పని ఉంది, కానీ టైం పడుతుంది. నేను ఇంకా కొంచెం నాకు శక్తి రావాలి అవన్నీ చెయ్యాలంటే. నిదానంగా చేస్తానండి, అప్పుడప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటాను. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.